హాయ్ అండి.
హాయ్ అండి, మీ పేరు?
సూర్యప్రకాష్.
సూర్యప్రకాష్ గారు. ఎప్పటి నుంచి మీరు స్టాక్ మార్కెట్లో ఉన్నారు?
సూర్యప్రకాష్. స్టాక్ మార్కెట్లో నేను నా ఫస్ట్ జాబ్ నుంచి ఉన్నానండి.
Okay
2000 was my first job.
Okay
So అప్పటి నుంచి నాకు స్టాక్ మార్కెట్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది. సో జాబ్ స్టార్ట్ అయిన తర్వాత నుంచి నేను ఇన్వెస్టింగ్లో ఉండాలనే కోరికతోనే చదువుకుంటా వస్తున్నాను అనమాట.
ఓకే.
అంటే apart from my job parallelly నేను స్టాక్స్ మార్కెట్ రిలేటెడ్ న్యూస్ చదవటం, ఎకనామిక్స్ టైమ్స్ ఫాలో అవ్వటం, అలా చేస్తూ ఉండేవాడిని.
మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారు. ఓకే.
చాలా మంది అంటే <clears throat> యాక్చువల్గా మనకి ఏదైనా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లం వస్తే మనం ఒక స్పెషాలిటీ డాక్టర్ దగ్గరికి మనం వెళ్ళాలనుకుంటాం.
డాక్టర్ దగ్గర, యా, అవును, మెడికేషన్ తీసుకో.
అంతేగాని మన ఓన్గా మనం ఏది చేయాలనుకోం కదా.
యా,
సో ఈ ప్రాసెస్లో నేను అలాగా యూట్యూబ్ వీడియోస్ చూస్తూ ఉండేటప్పుడు శేషు గారి వీడియోస్ని నేను ఫాలో అవుతూ ఉండేవాడిని అనమాట.
మీకు ర్యాండమ్గా దొరికిందా శేషు గారు?
ర్యాండమ్గా దొరికింది. నేను యాక్చువల్లీ దీనికన్నా ముందు వేరే ట్రైనింగ్స్, సెమినార్స్ అటెండ్ అవుతూ ఉండేవన్నమాట.
తెలుగులో చాలా ఉన్నాయండి. యా.
అంటే బెంగళూరులోనే నేను ఫ్రమ్ పాస్ట్ 18 ఇయర్స్ నుంచి ఉన్నా.
ఓకే
సో ఇక్కడ లోకల్గా అయ్యే సెమినార్స్ ఇవన్నీ అటెండ్ అవుతూ ఉండేవాడిని. బట్ అంతా ఏంటంటే నాకు కనెక్ట్ కాలేదు. అంతా కమర్షియల్గా అనిపించడం, ఒక కోర్స్ తర్వాత ఇంకో కోర్సు, ఇంకో కోర్సు, ఇంకో కోర్స్ అని చెప్పేసి మల్టిపుల్ వాళ్ళ బిజినెస్ని ప్రమోట్ చేసుకోవడమే తప్ప చూసుకుంటారు.
ఓకే. యా, మిమ్మల్ని వాళ్ళు బిజినెస్గా చూసి ఉండొచ్చు. యా.
సో ఈ ప్రాసెస్లో నాకు శేషు గారు జెన్యున్ అనిపించింది. సో ఆయన ఫాలో అవడం స్టార్ట్ చేశాను. అలా స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు కరోనా వచ్చినప్పుడు ఆన్లైన్లో ఒక దివాళీకి ఆన్లైన్ సెమినార్ కండక్ట్ చేశారు.
ఓకే.
అప్పుడు నేను అటెండ్ అయ్యా. అప్పుడు నేను అనుకున్నా ఇది రైట్ ప్లాట్ఫాము, మనం వీళ్ళతో జర్నీ చెయ్యాలి అని చెప్పేసి డిసైడ్ అయ్యి, ఆ తర్వాత వాళ్ళు హైదరాబాదులో కండక్ట్ చేస్తున్నప్పుడు నేను హైదరాబాద్ కూడా ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉండేవాడిని.
ఓకే, చేయొచ్చు. ఓకే ఓకే.
సో అప్పుడు నాకు ఆలోచన వచ్చింది ఏంటంటే, అసలు ప్రతిసారి నేను హైదరాబాద్ వెళ్ళడం కన్నా మన తెలుగు వాళ్ళు ఇక్కడే చాలామంది ఉన్నారు.
అవును.
సో IT population అంతా ఇక్కడ ఉంది. సో profitmaster టీమ్నే మనం ఇక్కడ తీసుకొస్తే ఇంకా చాలామందికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి, అలాగే మా మిస్సెస్ కూడా ప్రతిసారి నేను హైదరాబాద్ వెళ్తున్నాడల్లా ఎప్పుడు మీరే వెళ్తారు, నన్ను కూడా తీసుకెళ్ళాలంటే, మరి ఇంట్లో కూడా పిల్లలు వాళ్ళు ఇది ఉన్నారు కదా, లేదు one fine day profit master టీమే బెంగళూరు వస్తుంది.
ఓకే, నన్ను తీసుకోవాలి. ఓకే, మీ వైఫ్ వచ్చారు ఇప్పుడు?
అప్పుడు మా వైఫ్ వచ్చారు, ఫస్ట్ బైట్ తనే ఇచ్చారు మీకు, భారతి గారు.
ఓకే, భారతి గారు. ఓకే, మీ ఫ్యామిలీ మొత్తం స్టాక్ మార్కెట్లో ఉంది. యా.
సో యాక్చువల్గా మా వైఫ్కి కంప్లీట్గా అవర్షన్ ఉండింది మార్కెట్ మీద.
ఓకే.
మార్కెట్ అంటే అసలు డబ్బులు పోతాయి, it's a gambling అనే మైండ్ సెట్ నుంచి ఈరోజు నాకన్నా ఎక్కువ తను ఇంట్రెస్టెడ్.
ఎస్.
ఈ ప్రాసెస్లో శేషు గారి ఐడియాస్ అవన్నీ నచ్చి, శేషు గారు ఎప్పుడైతే హెల్త్ కేర్ ప్రాజెక్ట్ని అనౌన్స్ చేశారో అప్పుడు ఇమీడియట్గా I'm the first investor in the health care project.
okay,
So ఇంకా
అంటే ఆయన ఒపీనియన్ మీదే మీరు ఇన్వెస్ట్ చేశారా, లేకపోతే మీకు కూడా సొంత ఒపీనియన్ ఉందా?
హెల్త్ కేర్ ప్రాజెక్ట్ అంటే ఈ జర్నీలో నాకు అర్థమైంది ఏంటంటే, హర్షద్ మెహతా చెప్పాడు కదా ఒకప్పుడు, invest in India, now I'm investing in Seshu గారు. <laughs> సో అంటే ఇంకా మనకి ఒక కంప్లీట్ బిలీఫ్ వచ్చి, సో మనం వీళ్ళతో ట్రావెల్ చేస్తే we can create wealth for future generations అనే ఒక నమ్మకం వచ్చిన తర్వాత నేను
చాలా నమ్మకంగా, యా. అంటే జనరల్గా ఆఫ్టర్ కరోనా, బిఫోర్ కరోనా అని మాట్లాడతాం కదా, మీ జర్నీలో మాత్రం ఆఫ్టర్ శేషు లేదంటే బిఫోర్ శేషు అని మాట్లాడచ్చు.
అలా మాట్లాడచ్చు.
సో ఈ రెండు ఎక్స్పీరియన్స్లో మీరేం నేర్చుకున్నారు?
నేను నేర్చుకున్నది ఏంటంటే, మనం ఊరకనే అటు ఇటు పరిగెట్టేసి, అంటే ఫ్రీక్వెంట్గా మన మెంటర్స్ని చేంజ్ చేయడం కాకుండా ప్రాపర్గా ఎవరైతే అంటే జెన్యూన్గా వెల్త్ క్రియేషన్ వైపు వాళ్ళు ఆలోచనలు కానీ, లేదంటే వాళ్ళ విజన్, సో మన విజన్తో మ్యాచ్ అయింది.
చేంజ్ చేయడం కంటే.
సో ఆబ్వియస్గా ఇప్పుడు వాళ్ళతో ట్రావెల్ చేస్తే మనం కూడా రీచ్ అవుతాం. ఇప్పుడు సేమ్ బస్సులో మనం ట్రావెల్ చేసినప్పుడు ఆ డెస్టినేషన్ రీచ్ అవుతామని నేను బిలీవ్ చేసి ప్రాఫిట్ మాస్టర్ అనే బస్సుని నేను క్యాచ్ చేశాను.
ఎక్కారు, మంచి టైంలో ఎక్కారా?
లేట్ అయింది, బట్ ఓకే, ఇది కూడా ఇంకా లేట్ అని ఫీల్ అయ్యే కన్నా ఇంకా ఫ్యూచర్ ఇంకా బాగుంది అని నేను బిలీవ్ చేస్తాను.
Best, yeah. Thank you so much అండి.
Thank you, thank you very much.
బెంగళూరులో మాస్టర్ క్లాస్ ఎనలిస్ట్ శేషు చే full length session. Business dynamics, potential sectors తెలుసుకునే అద్భుత అవకాశం. ఐఐఎంలలో చెప్పే పాఠాలు సింపుల్ గా మీకు అర్థమయ్యే భాషలో ప్రాక్టికల్ అనాలిసిస్, కేస్ స్టడీస్ సహా మరెన్నో ముఖ్యమైన టాపిక్స్. 22వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటల నుంచి. వేదిక hotel Altruist, Channasandra, Whitefield, Bengaluru. మరిన్ని వివరాలకు 7702906749 నంబర్లో సంప్రదించండి.